మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న V A flat ten percent discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
నూతన సంవత్సరానికి ప్రపంచమంతా ఘన స్వాగతం పలికింది. న్యూజిలాండ్ నుంచి UAE దాకా ప్రజలంతా ఆనందోత్సవాల మధ్య రెండు వేల ఇరవై ఆరును స్వాగతించారు. బాణసంచా, రంగురంగుల విద్యుత్ దీపకాంతులతో ప్రపంచవ్యాప్తంగా పలు నగరాలు జిగేల్మన్నాయి. కౌంట్ డౌన్ ముగియగానే హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ప్రజలు కేరింతలు కొడుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికారు.
ప్రపంచవ్యాప్తంగా నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటాయి. రెండు వేల ఇరవై ఐదుకు గుడ్ బై చెబుతూ కొత్త ఆశలు ఆశయాలతో రెండు వేల ఇరవై ఆరుకు ఘన స్వాగతం పలికారు. వివిధ దేశాల్లో బాణసంచా పేల్చి కొత్త ఏడాదిని ఆహ్వానించారు. పెద్ద ఎత్తున ప్రజలు ఉత్సాహంగా సంబరాల్లో పాల్గొని ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ప్రపంచంలో అన్ని దేశాల కన్నా ముందే న్యూజిలాండ్లో నూతన సంవత్సర వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆక్లాండ్ నగరంలోని ప్రఖ్యాత స్కై టవర్ వద్ద జరిగిన వేడుకలకు ప్రజలతో పాటు పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కౌంట్ డౌన్ ముగియగానే హ్యాపీ న్యూ ఇయర్ అంటూ కేరింతలు కొడుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికారు. బాణసంచా వెలుగులతో స్కై టవర్ పరిసర ప్రాంతాలు ప్రకాశవంతంగా మారాయి. పలుచోట్ల ఏర్పాటు చేసిన లేజర్ ఫైర్ వర్క్ షోలు కూడా ఆకట్టుకున్నాయి. ఆస్ట్రేలియాలోనూ కొత్త సంవత్సర వేడుకలు అట్టహాసంగా జరిగాయి. భారత కాలమానం ప్రకారం సిడ్నీ ప్రజలు నిన్న సాయంత్రం ఆరున్నర గంటలకు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ప్రఖ్యాత సిడ్నీ హార్బర్ వద్ద జరిగిన వేడుకలకు భారీగా తరలివచ్చిన ప్రజలు నూతన సంవత్సరానికి ఘనంగా ఆహ్వానం పలికారు. కౌంట్ డౌన్ పూర్తి కాగానే సిడ్నీ హార్బర్కు సమీపంలోని వంతెనపై బాణసంచా రివ్వున ఎగిసింది. కొత్త ఏడాది వేడుకలను జపాన్ ప్రజలు వినూత్నంగా జరుపుకున్నారు. టోక్యోలోని ఓ ఆలయం వద్ద జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో స్థానికులు, పర్యాటకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దొడ్డుకర్రతో గుడిగంటను మోగించి కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. దక్షిణ కొరియా ప్రజలు కొత్త ఏడాది వేడుకలను ప్రాచీన కాలం నాటి సాంప్రదాయాలకు అనుగుణంగా జరుపుకున్నారు. చైనాలో కొత్త ఏడాది సంబరాలు అంబరాన్నంటాయి. జియోంగ్ గ్వాన్ గ్రేట్ వాల్ వద్ద బాణసంచా వెలుగులతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు కొట్టగానే గంటలు మోగాయి. తైవాన్లో నూట అంతస్తుల ఆకాశ హర్మ్యం కొత్త ఏడాది వేడుకల్లో కేంద్ర బిందువుగా నిలిచింది. కౌంట్ డౌన్ ముగియగానే నూట ఒక్క అంతస్తుల భవనం నుంచి బాణసంచాలు రివ్వున ఎగిసిపడ్డాయి. దాదాపు అరగంట సేపు ఆకాశ హర్మం నుంచి టపాసుల మోత మోగింది. ఐదు వందల ఎనిమిది మీటర్ల ఎత్తైన భవనం పక్కల నుంచి రంగురంగుల బాణసంచా జాలువారుతుండగా హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ప్రజలు కేరింతలు కొట్టారు. హాంకాంగ్లో కొత్త ఏడాది వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఆకాశ హర్మ్యాలు డిజిటల్ లైటింగ్తో ధగధగలాడాయి. మలేసియా రాజధాని కౌలాలంపూర్లో ట్విన్ టవర్స్ వద్ద ఏర్పాటు చేసిన ఫైర్ వర్క్స్ షో ఆకట్టుకుంది. థాయిలాండ్లోనూ సంబరాలు అంబరాన్నంటాయి. ఆ దేశ రాజధాని బ్యాంకాక్ బాణసంచా వెలుగుల్లో మెరిసిపోయింది. యుఏఈలోనూ కొత్త ఏడాది వేడుకలు ఘనంగా జరిగాయి. దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా వద్ద ఫైర్ వర్క్ షో వీక్షకులను ఆకట్టుకుంది.